ఈరోజు వీడియోలో మనం ద్వాదశ ఆళ్వార్ల గురించి తెలుసుకుందాం. ఆళ్వార్లు దక్షిణ భారతదేశంలో అవతరించిన 12 మంది మహావిష్ణు భక్తులు. వారు దివ్య ప్రబంధం అనే 4000 తమిళ పాటలను రచించారు. ఇవి వేదాలకు సమానమైనవిగా గుర్తించబడతాయి. వారు శ్రీ వైష్ణవ సంప్రదాయం యొక్క ఆధార స్తంభాలు. ప్రతి ఆళ్వార్ విష్ణువు లేదా కృష్ణునిపై అనన్య భక్తి కలిగి ఉండేవారు. వారి రచనలు నాలాయిర దివ్య ప్రబంధముగా ప్రసిద్ధి చెందాయి. ఇప్పుడు ప్రతి ఆళ్వార్కి సంబంధించిన చిన్న వివరణతో పాటు వారి ప్రత్యేకతను కూడా తెలుసుకుందాము. ద్వాదశ ఆళ్వార్లు శీర్షికలు మరియు వివరణలు. పొయిగై ఆళ్వార్. పొయిగై ఆళ్వార్ మొదటి ఆళ్వార్, జ్ఞానదీపం వెలిగించిన వారు. 3 పాటలు అనగా ముదల్ తిరువందాది కృతి. భక్తి మార్గాన్ని కవిత్వముగా వెలిగించారు. విష్ణువు యొక్క అనంత శక్తిని కీర్తించారు. ఇక ఇప్పుడు ఆళ్వార్ల సంక్షిప్త వివరణ పట్టిక చూద్దాము. పొయిగై ఆళ్వార్ ప్రముఖ రచన ముదల్ తిరువందాది. ప్రత్యేకత మొదటి ఆళ్వార్. పూదత్తాళ్వార్ పుష్పాలతో విష్ణువును ఆరాధించే విధానాన్ని ప్రచారం చేసిన వారు పూదత్తాళ్వార్. భక్తి పరవశంలో మునిగినవారు. 10 పాటలు కృతి. పాశురాలతో భగవంతుని మహిమను గానం చేశారు. పూదత్తాళ్వార్ ప్రముఖ రచన 10 పాటలు. ప్రత్యేకత పుష్పారాధన. పేయాల్వార్ విష్ణువు యొక్క దివ్య స్వరూపాన్ని వర్ణించారు పేయాల్వార్. ప్రేమలో పరవశించిన వారు. 100 పాటలు రచించారు. తిరువల్లావర్ అని కూడా పిలుస్తారు. పేయాల్వార్ ప్రముఖ రచన 100 పాటలు. ప్రత్యేకత దివ్య స్వరూప వర్ణన. తిరుమలిసై ఆళ్వార్ విష్ణువు యొక్క అవతారాలను గేయాలుగా పాడారు. తత్వవేత్త మరియు యోగి. కృతి 11,164 పాటలు. తత్వజ్ఞానాన్ని భక్తితో మేళవించిన వారు తిరుమలై ఆళ్వార్.
తిరుమలైసై ఆళ్వార్ ప్రముఖ రచన 1164 పాటలు. ప్రత్యేకత అవతార కథలు. నమ్మాళ్వార్ అత్యంత ప్రసిద్ధ ఆళ్వార్, తమిళ వేద రచయిత. పరమ భక్తుడు, తిరువయ్యర్మొళి రచయిత. కృతి 1102 పాటలు. అత్యంత ప్రబలమైన ఆళ్వార్ నమ్మాళ్వార్. శ్రీనివాసుని పట్ల అపారమైన ప్రేమ కలిగిన వారు. నమ్మాళ్వార్ ప్రత్యేకత తమిళ వేద రచయిత. మధురకవి ఆళ్వార్ నమ్మాళ్వార్ యొక్క శిష్యురాలు. గురుభక్తి యొక్క ప్రతిరూపం. తిరుక్కురునాందకం నమ్మాళ్వార్ను మాత్రమే ఆరాధించిన వారు. మధురకవి ఆళ్వార్ ప్రముఖ రచన తిరుక్కురునాందకం. ప్రత్యేకత నమ్మాళ్వార్ శిష్యురాలు. కులశేఖర ఆళ్వార్ చేరా రాజ్యానికి రాజు. రాజపదవి త్యగించి భక్తి మార్గం అవలంబించారు. రాజభక్తుడు. కృతి పెరుమాళ్. రాజుగా ఉండి భక్తిగా మారినవారు. కులశేఖర పాసురాలకు ప్రసిద్ధి. కులశేఖర పెరుమాళ్ ప్రత్యేకత రాజుభక్తుడు. పెరియాల్వార్ ఆండాల్ యొక్క తండ్రి. శ్రీకృష్ణుని బాల్యాన్ని గానం చేసిన వారు. కృతి 461 పాటలు. యశోదగా భావించి కృష్ణుని బాలలీలలు వర్ణించారు పెరియాల్వార్. పెరియాల్వార్ ప్రముఖ రచన 461 పాటలు. ప్రత్యేకత ఆండాల్ తండ్రి. ఆండాల్ ఏకైక మహిళా ఆళ్వార్. విష్ణువును వివాహం చేసుకోవటానికి భక్తి చూపించింది. శ్రీరంగనాథుని పట్ల ప్రేమతో మునిగినవారు ఆండాల్. కృతి తిరుప్పావై. ఏకైక మహిళా ఆళ్వార్ తిరుప్పావై రచయిత. ఆండాల్ ప్రముఖ రచన తిరుప్పావై. ప్రత్యేకత ఏకైక మహిళా ఆళ్వార్. తొండర డిప్పొడి ఆళ్వార్ విష్ణువు యొక్క దాస్య స్వభావాన్ని ప్రచారం చేశారు. భక్తి సేవకుడు. 55 పాటలు పాడారు. భగవంతుని పాదధూళిని ఆరాధించిన వారు తొండరడిప్పొడి ఆళ్వార్.
తొండరడిప్పొడి ఆళ్వార్ ప్రముఖ రచన 55 పాటలు. ప్రత్యేకత దాస్యభావం. తిరుప్పానాల్వార్ సంగీతంలో నిష్ణాతులు, విష్ణువును సంగీతం ద్వారా ఆరాధించిన వారు. సంగీత భక్తి ద్వారా పరమార్థ దర్శనం. కృతి అమలనాదిపిరాంగు. అమలనాదిపిరన్ రచయిత తిరుప్పానాల్వార్. తిరుప్పానాల్వార్ ప్రముఖ రచన అమలనాదిపిరాంగు. ప్రత్యేకత సంగీత భక్తి. తిరుమంగై ఆళ్వార్ చివరి ఆళ్వార్, ధైర్యశాలి మరియు సామాజిక సంస్కర్త. కవిత భక్తి శిఖరాగ్రం. కృతి 1363 పాటలు. అత్యధిక పాసురాలు రచించిన ఆళ్వార్ తిరుమంగై ఆళ్వార్. తిరుమంగై ఆళ్వార్ ప్రముఖ రచన 1363 పాటలు. ప్రత్యేకత సంస్కర్త మరియు యోధ. వీరి రచనలు నాలాయిర దివ్య ప్రబంధముగా ప్రసిద్ధి. ఇది ద్రవిడ భాషలో వెలువడిన భక్తి వేదము. ఆళ్వారుల జీవితాలు భక్తి, శరణాగతి, ప్రేమ, సేవ అనే విలువలతో నిండి ఉన్నాయి. వీరిని దైవాంశ సంభూతులుగా భావిస్తారు, అంటే భగవంతుని అవతారములుగా. వారు భక్తి మార్గానికి ప్రేరణగా నిలిచారు. ద్వాదశ ఆళ్వార్లు విష్ణుభక్తి సాహిత్యాన్ని మరియు సంస్కృతిని శాశ్వతంగా ఆకృతి చేశారు. వారి జీవితాలు మరియు రచనలు భక్తి మార్గానికి ప్రేరణనిస్తాయి.